Audio Jungle.
Good morning Janasena అభిమానులారా, కాకినాడ జిల్లా తొండంగి మండలం గోపాలపట్నం గ్రామంలో ఉపాధి హామీ కూలీలకు ఈ రోజు గుడ్ మార్నింగ్ జనసేన కార్యక్రమంలో కాకినాడ పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్ దేవు మధువీరేష్ ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలకు టీ ఇచ్చి గాజు గ్లాస్ గుర్తును ఓటర్లకు పరిచయం చేస్తూ ఉమ్మడి కూటమి మేనిఫెస్టోలో అమలుపరిచిన సంక్షేమ పథకాల గురించి వివరించి కూటమి అభ్యర్థులైన కాకినాడ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గాజు గ్లాస్ గుర్తుపై, తుని నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా యనమల దివ్యకు సైకిల్ గుర్తుపై ఓటేసి విజయాన్ని అందించాలని మధు వీరేష్ కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బెండపూడి నాయుడు, ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షురాలు సుంకర కృష్ణవేణి, ఉమ్మడి జిల్లా జాయింట్ సెక్రటరీ పలివెల లోవరాజు, గోడే గంగాధర్, ఎడ్ల వరహాలుబాబు, ఎడ్ల బంగారు బుజ్జి, ఎడ్ల నరసింహమూర్తి, ఎడ్ల ప్రకాష్, సంగం శ్రీను, ఎండగపల్లి చంటి, గంపల సతీష్, సలగల రాజ్ కుమార్, you Murali, Harish, Maruvada పంతులు గారు, బోనం చిన్నబాబు గారు, మందపల్లి రాంబాబు గారు, కండవల్లి గణేష్ గారు, చిన్నారావు, రాంప్రసాద్, పొన్నగంటి బద్రి గారు, రాము గారు మరియు జన సైనికులు పాల్గొని ఒక పాంప్లెట్ ఇవ్వడం జరిగింది. మధు టీం.
అమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగువేరో, పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓహో దంధరదం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరదం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start.